ఇక్కడ రా, ఇక్కడ ఇక్కడ దగ్గర. లైవ్, లైవ్. హాయ్ అను.
హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? తిన్నారా? సరే, బాయ్ ఫ్రెండ్స్, నేను రేపు కలుసుకోండి.
ఏ, మాట్లాడు, మాట్లాడు, రోజా. మాట్లాడు.
ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్?
ఎవరు లైక్ వస్తలేరండి?
అంకుల్, మాకు సబ్స్క్రైబర్స్ చేస్తలేరు, కొట్టండి కొంచెం. Subscribe please, like and share, subscribe. Bye friends, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మాట్లాడు, మాట్లాడు. వాళ్ళు వచ్చేదాకా మాట్లాడు. మాట్లాడు, మాట్లాడు. ఏం మాట్లాడు, మాట్లాడు, లైవ్.
ఏం మాట్లాడేది?
ఏదో ఒకటి మాట్లాడు.
ఎంతమంది ఉన్నారు అంకుల్?
ఎవరు లేరు ఇంకా రాలే. మాట్లాడు.
ఏంది మాట్లాడేది? భారత్ నగర్ సిద్దిపేట.
ఒకరు వచ్చిండ్రు. లైక్ కొట్టండి ఒకరు.
సబ్స్క్రైబ్ చేయండి. ఆపురా అంకుల్. ఎంతసేపు ఇస్తారు?
అదే లైవ్ రాది.
లాగది. కట్ చేయాలి, తీసేయాలి. ఏ వద్దు, ఉండని.
పోదా ఇక? వీడియో అవుతుందా?
వీడియో అట్లే ఉండిపోతుంది ఇక. ఈడ పిల్లలందరూ సైకిల్ తొక్కుతారు.
Bye friends.
ఈ సైకిల్ తొక్కుంటూ పోతుండే స్పీడ్గా ఈ బాబా, బాబు. బాబు సైకిల్ తొక్కుతుండు. ఈ చిన్న బాబు సైకిల్ తొక్కుతుండు. ఇగో ఈ బాబు లైవ్లో ఉన్నాడు. బాబు బాగా సైకిల్ తొక్కుతాడు, బాగా స్పీడ్గా తొక్కుతుండు. ఈయన పేరు, ఏం పేరు నీది? రిత్తు. ముద్దు పేరు రిత్తు. ఇంకా ఆయన మొత్తం పేరేంది? రిత్వాన్. ఫ్రెండ్స్ చూడుర్రి. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి ఫ్రెండ్స్. లైక్ కొట్టండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి. తిన్నారా? టీ తాగారా? తిన్నారా? తిన్నారా ఫ్రెండ్స్? గుడ్ ఈవినింగ్ అందరికీ. కస్టమర్స్ లేరు ఈరోజు, గిరాకీ లేదు, కూర్చున్న ఖాళీగా, పొద్దు పోతలేదు. మీతో లైవ్లోకి వచ్చాను మాట్లాడాలని.
చెప్పండి ఫ్రెండ్స్, బాగున్నారు? హాయ్ చెప్పారు. హాయ్. హాయ్ రా డార్లింగ్. హాయ్ రా డార్లింగ్. జై సౌమ్య. అరే, ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ.
అంకుల్, అంకుల్.
ఇదేమో చదువు.
ఏడా?
ఇది చదువు ఇది.
ఏమో.
జై
జై స్వామి. ఎందుకు?
చదువు, చదువు.
స్వామి నారాయణ.
నారాయణ. ఓకే.
భగవాన్ జై స్వామి నారాయణ.
ఫ్రెండ్స్.
ఎందుకు తీస్తారు ఇప్పుడు వీడియో?
లైవ్ ఇది. 22 మంది వచ్చారు లైవ్లో.
ఒరేయ్!
ఓవర్రా. సిద్దిపేట ఇది అన్న మాది. సిద్దిపేటలో. సిద్దిపేట. మేము ఉండేది సిద్దిపేటలో. మీరు ఎక్కడన్నా? మీది ఎక్కడన్నా ఊరు? మా సిద్దిపేట మాది. లైక్ కొట్టండి అన్నయ్య. ఎనిమిది మంది ఉన్నారు, లైక్ కొడతలేరు ఎవరు కూడా. ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి అన్న ఛానల్ను. ప్లీజ్ అన్న, లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ను. అన్న, లైక్ ఎందుకు కొడతలేరన్న? Thank you అన్న. దినేష్ తెలంగాణ, thank you. మా సిద్దిపేట అన్న, మాది తెలంగాణనే. చెప్పాలన్నా, ఊరికే ఉండొద్దన్న, కామెంట్ చేయండి అన్న, కామెంట్ చేయండి. పిల్లలందరూ సైకిల్ తొక్కుతుర్రన్న, చూపెడతా. సైకిల్ తొక్కుతుర్రన్న పిల్లలు. పిల్లలందరూ సైకిల్ తొక్కుతుర్రు. సైకిల్ తొక్కుతుర్రన్న.
మా సిద్దిపేట, మాది సిద్దిపేట డిస్టికే. ఒకప్పుడు మెదక్ డిస్టిక్ ఉండే. ఇక్కడ మాకు ఎమ్మెల్యే వచ్చేసి హరీష్ రావు. చాలా బాగా చూస్తారు. లైక్ కొట్టండి అన్న, లైక్ కొట్టండి అన్న. లైక్ ఎవరు కొడతలేరన్న. Thank you అన్న, thank you. Ritu వచ్చిండు ఇప్పుడే, ఇక్కడ మాట్లాడతాడు లైవ్లో. దా దా రితు. అన్న, లైక్ కొట్టండి అన్న. రితు వాటర్ తాగుతుండు. ఇంకా చల్ల నీళ్ళు తాగుతుండు. ఈ శివ సైకిల్ తొక్కుతాడు. ఈ బాబు పేరు శివ. ఉన్న కాడ ఉండడు, పోతాడు సైకిల్ మీద. లైక్ కొట్టండి అన్న. లైక్ కొడతలేరన్న. ఖాళీ లైవ్లోకి వచ్చారు, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, కామెంట్ చేయండి అన్న. హాయ్ అన్న, బాగున్నారా? రితు వచ్చేసిండు ఇక్కడ. మాట్లాడు. స్కూల్లో పద్యం చెప్పేదాన్ని.
రాదు. రాదు.
తెలుగు అది ఇంగ్లీష్?
Telugu, English.
Johnny Johnny yes పాపా కూడా రాదా? సెకండ్ క్లాస్ అట అతను. కానీ ఏం రాదంటుండు. నాకు అన్నీ వస్తాయి అంటుండు, ఏం చెప్తలేడు. చెప్పాడట, అంటే రావని అర్థం.
సైకిల్ తొక్కుట్ల నంబర్ 1. ఓ కుక్క, కుక్క, కుక్క. ఓ, కుక్కకు భయపడు.
అబ్బా, ఇటు వస్తుంది. హలో, ఏ వద్దు.
అటు తొక్కకు, అటు పోకు, కుక్కలు వస్తాయి మళ్ళా. నాకైతే తెలియదు, నేను చెప్పా. లైక్ కొట్టండి అన్న, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అరే అన్న, ఏం చేస్తుర్రు అన్న? ఇలా బేస్తారం ఫాస్టింగ్ నాకైతే. ఏదో ఒకటి తినాలి. మీరు ఫాస్టింగా తింటారా? కామెంట్ చేయండి అన్న. కొత్వాల్ కిరణ్ నా పేరు, సిద్దిపేట ఉండేది. చెప్పాలన్నా మీరు కామెంట్ చేస్తలేరు ఎవరు. సబ్స్క్రైబ్ చేయండి అన్న. నేనైతే స్నాక్స్ తిన్నా. బేస్తారం మీరేం తింటారో కామెంట్ చేయండి. చెప్పండి. హాయ్ బ్రో, ఇగో సైకిల్ వస్తారు పిల్లలు. సైకిల్ వస్తారు. చెప్పాలా? కామెంట్ చేయండి అన్న, కామెంట్ చేయండి, లైక్ కొట్టండి. అయ్యో, లైక్ కొట్టండి అన్న, లైక్ కొట్టండి. నేను సైకిల్ కొట్టి, సైకిల్ కొట్టండి.
గుడ్ ఈవినింగ్ అన్న. అందరికీ గుడ్ ఈవినింగ్. ఇంకొక 5 నిమిషాలు ఉంటాను లైవ్లో. లైక్ కొట్టండి. ఇగో ఈ శివ, అయ్యో సైకిల్ తొక్కుతాడు. ఈ శివ లేచి లేచి తొక్కుతాడు సైకిల్. ఇగో, ఇగో, ఇగో. హాయ్ ఫ్రెండ్స్, లైక్ కొట్టండి, షేర్ చేయండి. లైక్ కొట్టండి అన్న, షేర్ చేయండి. దినేష్ తెలంగాణ, దినేష్ తెలంగాణ, Aira darling, thank you, thank you bro. జై స్వామినారాయణ బాబు, జై స్వామినారాయణ భగవాన్. జై అన్న, జై స్వామినారాయణ, జై స్వామినారాయణ. ఓవర్ రా, thank you, thank you. Dinesh Telangana ఎక్కడ? మా సిద్దిపేట డిస్టిక్, సిద్దిపేట. ఇంతకుముందు మెదక్ ఉండే, సిద్దిపేట. చాటింగ్ చేయాలన్నా, ఎవరు చాటింగ్ చేస్తలేరు.
మీరే రిచ్. మీకున్నాయి, మాకు కాదు.
పిల్లలు సైకిల్ పోతారు. ఎంత అవుతుందో టైం? 9 అవుతుంది. ఇంకో 2-3 నిమిషాలు ఉంటాను. చాటింగ్ చేయండి అన్న, లైక్ కొట్టండి, షేర్ చేయండి.
అందరు బాగున్నారా? ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది కదా, వాతావరణం చేంజ్ అయింది. వాతావరణం చేంజ్ అవట్లో ప్రతి ఇంట్లో జ్వరాలు, సర్దులు, దగ్గులు అయినాయంట. జరం బాగా మందులు వాడండి. సాధ్యమైనంత వరకు బయట తిరగకుండా ఉండండి. ఈ వాతావరణానికి తొందరగా జలుబు, సర్ది అయితే. హాయ్ చెప్పారు ఎవరు? ఆర్కే ప్రశాంత్ హాయ్ చెప్పారు. Thank you అన్న, thank you. Hi చెప్పినందుకు thank you అన్న. లైక్ కొట్టన్న. ఆర్కే ప్రశాంత్ లైక్ కొట్టన్న. లైక్ కొట్టన్న. చాటింగ్ చేయండి, లైక్ కొట్టండి అన్న. ఇంకో 3 నిమిషాలు ఉంటానా. లైక్ కొడతలేరన్న. ఆర్కే ప్రశాంత్ ఎక్కడ అన్న? ఇది సిద్దిపేట అన్న మాది. మీది ఎక్కడన్నా? కటింగ్ షాప్ మాది. మీది ఎక్కడన్నా? Vinay friend. Okay, okay. Vinay friend ఎవరు మీరు? ఏం పేరు?
తిన్నావా?
తాళిస్తున్నా.
ఇప్పుడు వచ్చిర్రా? అవునా? లైక్ కొట్టు. వినయ్ ఫ్రెండ్ ఎవరు? పేరేంది? ఇప్పుడు దాకా పోయినా నైట్? అమ్మా, నీళ్ళు వస్తా కదా ఒక్కోసారి 7 గంటలకి.
జై శ్రీరామ్.
ఏడైతుంది.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
అందరు బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఇప్పుడు వచ్చిన ఐదారు కుక్కలు వచ్చినాయి. నేనైతే షాప్లో ఉన్నా, కటింగ్ చేసుకుంటా, షేవింగ్ చేస్తున్నా. ఇంకొక షేప్ అయితే బంద్ చేస్తా. షేవింగ్ చేస్తున్నా.
ఇట్లా దీనికి లేవద్దు. ఏ ఊర్లో చేస్తారు మరి పని?
నిన్నే పాంక.
సిద్దిపేటలోనా? మరి ఇంతసేపు దాకా ఉన్నారా మరి? వర్కర్స్ ఉంటారా ఇంతసేపు?
ఓకే అండి, లోడు వెహికల్ డబ్బులు ఇవ్వాలి.
ఎక్కువ ఇవ్వాలనా? మామూలు వాళ్ళు దిగేది 6ఆ, 7ఆ? 6 గంటలు. 2-3 గంటలు అంటే ఇక మన మందు అయిపిస్తావా లేకపోతే డబ్బులు ఇస్తావా?
డబ్బులు ఇస్తా.
డబ్బులు ఇస్తా.
అందుకే డబ్బులు.
అదే, అదే. ఎక్కువ ఎక్కువ ఇస్తే అయిపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఉంటా ఇక.